అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తాజాగా పెన్షన్ల పైన భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పైన ఎటువంటి అప్డేట్స్ను కూడా ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రస్తుతానికి ఒక కేటగిరీ వారికి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఎవరైనా సరే అప్లై చేసుకోవాలంటే ఈ ప్రూఫ్స్తో మీరు ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి 50 సంవత్సరాల పింఛన్కు సంబంధించి ఫైనల్గా అప్లికేషన్ అనేది విడుదల చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి అప్లికేషన్ వివరాలు ఎలా ఉంటాయి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, మరి దీంతోపాటు మిగిలినటువంటి పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. మరి మిగిలినటువంటి పింఛన్లకు మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలి, 50 ఏళ్ల పింఛన్కు ఎట్లా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, అలాగే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఆ పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలని కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. పెన్షన్ అనేది ఒక నెల ఒక రోజు ఇచ్చి ఆపేది కాదు, జీవితాంతం కూడా పెన్షన్ వస్తుంది ప్రభుత్వం నుంచి. మరి ఖచ్చితంగా వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి అక్కడ వచ్చేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా, అది కూడా ప్రభుత్వం నుంచి ఉచితంగా తెలుసుకోవాలి. వీడియో రూపంలో మీ ఫోన్లోనే మీరు చూడాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పారు. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరిలో భాగంగా ప్రభుత్వం 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పింది. ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉన్నారో వారికి 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పారు. అంతా పేద మధ్యతరగతి వాళ్ళు కాబట్టి 50 సంవత్సరాలకే పింఛను మంజూరు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. మరి 50 సంవత్సరాల పింఛన్కి సంబంధించి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. దీంతో పాటుగా ఇప్పటికే ఒక పింఛన్కి అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఉన్నారో ఆ వితంతు మహిళలంతా కూడా మీ భర్త పింఛను మీకు ఇస్తారు కాబట్టి ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారం ఈ స్పౌస్ పింఛను అంటే మీ భర్త గత నవంబర్ నెలలో కనుక చనిపోయి ఉంటే, అంటే ఈ డిసెంబర్ నెలలో పింఛను అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు నవంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో ఎవరైనా ఈ నెలలో ఎవరైనా చనిపోతే ఖచ్చితంగా మీరు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. అంటే అక్టోబర్ నెలలో అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా డిసెంబర్లో ఇచ్చారు. ఇప్పుడు నవంబర్ నెలకు సంబంధించి మీరు ఎవరైనా సరే భర్తను కోల్పోయి ఉంటే కనుక పింఛన్ తీసుకుంటూ ఉండి ఆ భర్త పింఛన్ను మీకు బదిలీ చేస్తూ ప్రభుత్వం స్పౌస్ పింఛన్ అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క మనకు ఏదైతే ప్రభుత్వం పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. జనవరి 1వ తారీఖున మీకు కొత్త పింఛన్ రూపంలో 4,000 రూపాయలనైతే ఇక్కడ ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మహిళలు, వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్కు మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ప్రభుత్వం పింఛన్ అయితే పంపిణీ చేస్తుందన్నమాట. మీకు ఈ విధంగా చేసుకుని వితంతు మహిళలంతా కూడా ప్రస్తుతానికి మీకు మాత్రమే అవకాశం ఉంది, స్పౌస్ పింఛన్ వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి, మర్చిపోవద్దు. ఇక రెండో కేటగిరీ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు 50 ఏళ్ళకు సంబంధించినటువంటి వారు ఉన్నారో, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా 50 సంవత్సరాలకే పింఛను ఇస్తామని చెప్పారు. మరి 50 సంవత్సరాల పింఛను మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే కలిగి ఉండాలి. మరి 50 సంవత్సరాల పింఛన్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క 50 ఏళ్ళ పింఛన్కి అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే 50 ఏళ్ళ పింఛన్ వస్తుంది. ఇందులో కూడా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మనకు వయసు నిర్ధారించేటువంటి ఒక సర్టిఫికెట్ కూడా మీరు సమర్పించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడబోతుంది. అలాగే మనకు దరఖాస్తులు కూడా స్వీకరించబోతుంది. అంటే అప్లికేషన్ అనేది విడుదల చేయబోతుంది అనమాట 50 ఏళ్లకు సంబంధించి. మరి ఖచ్చితంగా మీరు కనుక ఈ యొక్క అప్డేట్స్ కనుక చూసి మీరు కనుక తెలుసుకుని రెడీగా ఉంటే మీరు ఈ పింఛన్కి అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం ఉంటుంది. ఈ 50 ఏళ్ల పింఛన్లో కూడా ముందుగా చేనేతలకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ముందుగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క మనకు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండడం మర్చిపోవద్దు. మరి ముందుగా ఇప్పుడైతే స్పౌస్ పింఛన్కి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దీని తర్వాత 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తులు స్వీకరిస్తారు జనవరి నెలలో. తర్వాత మిగిలినటువంటి పింఛన్లకు కూడా మరి మిగిలినటువంటి పింఛన్దారులు కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా దివ్యాంగ పింఛన్దారులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ఈ ఇబ్బందులన్నింటినీ కూడా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ దివ్యాంగుల పింఛను పొందుతున్నటువంటి వారంతా కూడా ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇటీవల తనిఖీలు చేసింది. తనిఖీలు చేసి చాలామందిని ప్రభుత్వం అనర్హులుగా గుర్తించింది. మళ్ళీ కూడా మాకు అర్హత ఉందని చెప్తే వారందరికీ కూడా మళ్ళీ కూడా అవకాశం ఇచ్చి వారికి యథావిధిగా పింఛన్ పంపిణీ కూడా చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇట్లా ఇన్ని రకాలుగా కూడా మనకు అన్ని రకాల పింఛన్దారులకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి పింఛన్లను వారికి పంపిణీ చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులంతా కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. అంటే ఇప్పటి వరకు కూడా దివ్యాంగులకు ఈ సదరం సర్టిఫికెట్లు అయితే పంపిణీ చేయలేదు ప్రభుత్వం. అంటే కొత్త సదరం సర్టిఫికెట్లను ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. మరి కొత్త సదరం సర్టిఫికెట్లను కూడా ఈ నెలలో పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి ఎవరైతే కొత్తగా ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు కూడా స్లాట్లు బుక్ చేసుకుని సదరం స్లాట్ బుక్ చేసుకుని ఈ సదరం క్యాంపుకు వెళ్ళారో వారంతా కూడా మీరు ఈ యొక్క పెన్షన్కు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే సదరం సర్టిఫికేట్ ఉంటే చాలు, మీరు ఈ కొత్త పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వబోతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 16 నెలల పైన అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఈ కొత్త పెన్షన్లకు అవకాశం లేకపోవడంతో కొన్ని లక్షల మంది పింఛన్దారులు మనకి ఇప్పటికే ప్రభుత్వం అంచనా ప్రకారం 6 నుంచి 8 లక్షల మందికి పైగా పింఛన్దారులు ఈ మన కూటమి ప్రభుత్వంలో కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా వితంతు పింఛన్కి అయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పింఛన్కి అయితే అవకాశం ఇవ్వలేదు. మీరు వితంతు మహిళలు అయితే కనుక మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది సిద్ధంగా పెట్టుకోండి. మనకు ఈ నెల చివరి వారంలో లేదా జనవరి మొదటి వారంలో ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది ప్రభుత్వం. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ప్రభుత్వం ఇప్పటికే మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. మరి వితంతు పింఛన్తో పాటు దివ్యాంగుల పింఛన్కైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ సదరం సర్టిఫికేట్లు కూడా వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటేనే మీకు పింఛన్ వస్తుంది, లేకపోతే మీకు పింఛన్ రాదు. 40% కంటే ఎక్కువ కనుక పర్సెంటేజ్ ఉంటే 6,000 రూపాయల పింఛన్ వస్తుంది. మరి 85% కంటే ఎక్కువ కనుక పర్సెంటేజ్ ఉంటే 15,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి రెడీగా ఉండండి. ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే చాలా పక్కాగా మనకు వివరాలు అయితే సేకరించి రెడీగా ఉంది. మరి ఇప్పటి వరకు కూడా నిధుల కొరత కారణంగా, మనకు సాంకేతిక కారణాల కారణంగా ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు మనకు ఖచ్చితంగా ఈ యొక్క అవకాశం అయితే కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం అయితే ఇవ్వబోతుంది. ఇప్పటికీ వరకు కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే సంవత్సరంన్నర అయిపోయింది కాబట్టి ప్రభుత్వం ఏర్పడి ఇంకనైనా మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ముందుగా మనకు 50 ఏళ్ల పింఛన్కి అవకాశం ఇస్తామని చెప్తూ ఉన్నారు. 50 ఏళ్ల పింఛన్తో పాటు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, నేతన్న పింఛను, వికలాంగుల పింఛన్లో అన్నిటికీ కూడా అవకాశం ఉంటుంది. మరి ఖచ్చితంగా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు కొత్త పింఛన్లు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు జనవరి నెల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లను ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. మరి రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా మీకు యొక్క అప్డేట్స్ అన్ని అందించమని చెప్పి మీ DERANGULA MAHESH ఛానల్కి అయితే వివరాలు అయితే అందించడం జరిగింది. రెడీగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకుని ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోతే జనవరి నెల నుంచి మీకు కొత్త పింఛన్ల రూపంలో 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పింఛన్లను మన కూటమి ప్రభుత్వం అయితే లబ్ధిదారులకు అందించబోతోంది. మరి ఇదే అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.